అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా గమనించండి, మనకి పోషణ ట్రాక్ యాప్లో stock రిజిస్టర్ అనేది ఒకటి యాడ్ చేశారు కదండి. ఇప్పుడు మనం న్యూ అని ఉంది కదా, ఇక్కడ stock రిజిస్టర్ అని ఉంది కదా. ఇప్పుడు ఈ stock డీటెయిల్స్ అనేది ఎలా ఎంటర్ చేయాలనేది వీడియో చేస్తున్నాను, ఒకసారి అందరూ కూడా వీడియో చూడండి. ఇప్పుడు stock రిజిస్టర్ అని ఉంది కదండి, ఇక్కడ టచ్ చేసాము. టచ్ చేస్తే ఇక్కడ మనకి హాట్ కుక్డ్ మీల్స్ stock తీసుకునే చిల్డ్రన్స్, ప్రెగ్నెంట్, లాక్టేటింగ్ ఎవరైతే ఉన్నారో, అలాగే under weight childrens, SAM childrens, adults and girls ఎవరైతే ఫుడ్ తీసుకుంటున్నారో వాళ్ళ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. ఓకేనండి. ఇప్పుడు మనం ఇది ఎంటర్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఏమొచ్చింది, ప్లస్, ఇక్కడ బ్లూ కలర్లో ప్లస్ ఉంది కదా. ఇక్కడ మనం ఏం చేయాలంటే add the T H R stock received. ఇక్కడ ఓన్లీ stock రిసీవ్డ్ ఏమని అడిగిందండి, టీహెచ్ఆర్కి సంబంధించి మాత్రమే అడిగింది. టీహెచ్ఆర్ stock రిసీవ్డ్ చిల్డ్రన్స్ అలాగే ప్రెగ్నెంట్, లాక్టేటింగ్ ఉంటారు. ఓకేనండి. వాళ్ళకి stock డీటెయిల్స్ ఎలా చేయాలనేది ఒకసారి వీడియో చూడండి. ఇప్పుడు మనం ఇక్కడ బ్లూ కలర్లో ప్లస్ సింబల్ ఉంది కదండి, ఇక్కడ ఈ సింబల్ దగ్గర ఒకసారి టచ్ చేయాలి. ఇలా టచ్ చేసుకున్న తర్వాత మనకి ఇలా ఓపెన్ అవుతుంది చూడండి. Pregnant, lactating, six months to three years children, అలాగే three to six years children, SAM, under weight children, adults and girls, ఇలాగా ఫో మొత్తం ఇలా ఉన్నారు కదా. ఇప్పుడు మనకి stock రిసీవ్డ్ మొత్తం మనకి టోటల్గా ప్రెగ్నెంట్ ఎంతమంది ఉన్నారో అంతమందికి stock వస్తుంది కాబట్టి అక్కడ మీకు ఎంతమంది ప్రెగ్నెంట్ ఉంటే అంతమంది వేయాలి. అలాగే లాక్టేటింగ్ లాక్టేటింగ్ ఎంతమంది ఉన్నారో టీహెచ్ఆర్ తీసుకునే లాక్టేటింగ్ మొత్తం ఎంతమంది ఉన్నారో అంతమందిని వేయాలి. అలాగే six months to three years childrens ఈ సెంటర్ పరిధిలో టీహెచ్ఆర్ రిసీవ్ చేసుకునే పిల్లలు ఎంతమంది ఉంటే వాళ్ళకి వేయాలి. అలాగే ఇక్కడ చూడండి, మనకి stock register T H R stock received అని ఇచ్చారు కానీ హాట్ కుక్డ్ మీల్ రిసీవ్డ్ అనేది ఇవ్వలేదు కాబట్టి సో ఇక్కడ మనం three years to six years చిల్డ్రన్కి stock అనేది ఏమీ ఎంటర్ చేయకూడదు. ఓకేనండి. నెక్స్ట్ ఇక్కడ శామమ్ చిల్డ్రన్ ఎవరైనా ఉంటే కనుక మనకి ఇక్కడ శామమ్ చిల్డ్రన్ ఉంటే ఒకటి వేయండి. అండర్ వెయిట్లో ఒకళ్ళు ఉన్నారు కాబట్టి ఒకటి వేసాను. నేను ఒక సెంటర్ డేటా తీసుకొని మరీ చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఇలా ఎంటర్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఏమడుగుతుందండి, యాడ్ stock అని ఉంది కదా, ఇక్కడ డేట్ వస్తుంది. మనం ఏ రోజు చేస్తామో ఆ రోజు డేట్ అడుగుతుంది. అలాగే ఇప్పుడు మనం ఏదైతే ఎంటర్ చేసామో ఆ డేటా మొత్తం ఇక్కడ టోటల్ కనిపిస్తుంది. ఈ టోటల్ దగ్గర ఇక్కడ ఎంతమంది బెనిఫిషియర్ని వేసాం అనేది ఇక్కడ టోటల్ కౌంట్ అవుతుంది. ఇలా కౌంట్ అయిపోయిన తర్వాత యాడ్ stock అని కొట్టేస్తే stock details has been added అంటే stock డీటెయిల్స్ మనం తీసుకున్నది ఏదైతే ఉందో అదంతా కూడా ఇక్కడ యాడ్ అయిపోయింది. ఓకేనండి. ఇలా stock డీటెయిల్స్, stock రిజిస్టర్ అనేది ఉంది కదా మన యాప్లో, సంపూర్ణ పోషణ కాకుండా పోషణ ట్రాక్ యాప్, పోషణ ట్రాక్ యాప్లో stock రిజిస్టర్ ఉంది కదండి, అది ఓపెన్ చేసి అందరూ కూడా stock డీటెయిల్స్ ఇలా ఎంటర్ చేయండి. ఓకేనండి. టీహెచ్ఆర్ రిసీవ్ చేసుకునే చిల్డ్రన్స్ అలాగే ప్రెగ్నెంట్ ఆల్ డీటెయిల్స్ మాత్రమే ఇందులో ఎంటర్ చేయాలి stock రిజిస్టర్లో. అలాగే ఇప్పుడు మీ అందరి కోసం మరొకటి, ఇప్పుడు మనకి stock రిజిస్ట్రేషన్ అయిపోయింది, ఎలా చేయాలో నేర్చుకున్నాము. ఇప్పుడు మీ అందరి కోసం మీ అందరు కూడా వీడియో క్లియర్గా చూడాలి, స్కిప్ చేయటం కానీ తీసేయటం కానీ చేసేస్తే మీకు డేటా అనేది ఏ వర్క్ ఎలా చేయాలనేది తెలియదు. ఓకేనండి, వీడియో అనేది ఇంత క్లియర్గా కష్టపడి చేస్తున్నామంటే మీ అందరి కోసం వర్క్ నేర్చుకుంటారనే చేస్తున్నాం కాబట్టి మీ అందరు కూడా ఈ వీడియో అనేది క్లియర్గా చూడాలి, ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. ఓకేనండి, ఇప్పుడు మనకి ప్రెగ్నెంట్ లాక్టేటింగ్ చిల్డ్రన్స్కి stock రిజిస్టర్ అనేది చేసాం. ఇప్పుడు ప్రతి నెల growth monitoring home visits hundred percent చేయలేదు, ఇంకా పెండింగ్ ఉన్నారు అని చెప్పేసి డాష్బోర్డ్ పెట్టడం జరుగుతుంది. మేము అందరికీ కూడా గ్రోత్ మానిటరింగ్ హండ్రెడ్ పర్సెంట్ చేసేసామండి, కానీ మీరు పెండింగ్ ఉన్నాయని పెడుతున్నారు అనేసి అంటున్నారు కదా. ఇప్పుడు పెండింగ్ అనేది ఎక్కడ ఉంటాయి, మనం ఎక్కడ చూసుకోవాలి అనేది కూడా ఒకసారి డాష్బోర్డ్ అనేది ఎలా ఓపెన్ చేయాలో సంపూర్ణ పోషణ ట్రాక్ యాప్లో ఒకసారి చూద్దాం. ఈ పోషణ ట్రాక్ యాప్లో ఫస్ట్ ఇక్కడ మనం చేయవలసింది ఏంటంటే హోమ్ పేజీ అని ఉంది కదండి, ఇక్కడ ఇక్కడ ఒకసారి మనం టచ్ చేసుకుంటే ఈ హోమ్ పేజ్ దగ్గర పైన ఇక్కడ చూడండి డాష్ బోర్డ్ అని ఉంది కదా, ఇక్కడ ఈ డాష్ బోర్డు దగ్గర ఒకసారి టచ్ చేసుకోవాలి. అందరూ కూడా ఒకసారి గమనించండి, ఇక్కడ డాష్ బోర్డ్ అని ఉంది కదా, ఇక్కడ టచ్ చేశాను. ఇప్పుడు నేను ఈ సెంటర్ పరిధిలో ఎవరెవరు ఏమేమి వర్క్ చేశారు అనేది కూడా వస్తుంది. ఇక్కడ గమనించండి, అంగన్వాడీ సెంటర్ ఓపెన్ చేసింది వస్తుంది, అటెండెన్స్ వస్తుంది, మార్నింగ్ స్నాక్స్ రిసీవ్ చేసుకున్నది వస్తుంది, యాక్టివిటీస్ ఎన్ని చేశారనేది కూడా ఈ డాష్ బోర్డులో కనిపిస్తుంది. అంటే పోషణ ట్రాక్ యాప్లో మీ లాగిన్ ఓపెన్ చేసుకొని మీరు కూడా డాష్ బోర్డు చూసుకోవచ్చు. ఓకేనండి, ఈ డాష్ బోర్డు మీ లాగిన్లో ఎలా చూడాలి అనేది ఒకసారి గమనించండి. హోమ్ పేజీలో డాష్ బోర్డ్ అని ఉంది, అది టచ్ చేసి ఇక్కడ చూడండి, ఫస్ట్ ఏముందండి హోమ్ విజిట్లు. ఇక్కడ హోమ్ విజిట్లు ఈ సెంటర్లో ఎనిమిది సెం ఎనిమిది ఉన్నాయి, కానీ ఇక్కడ డ్యూ అనేది ఏమన్నా ఉన్నాయా, విజిట్ పెండింగు ఏమీ లేవు. ఓకేనా, హండ్రెడ్ పర్సెంట్ హోమ్ విజిట్లు కంప్లీట్ అయిపోయింది. గ్రోత్ మానిటరింగ్ చూడండి, ఇక్కడ ఈ సెంటర్లో మొత్తం ఎంతమందికి గ్రోత్ వేశారు, మొత్తం నలభై నాలుగు మంది పిల్లలు ఉన్నారు. అంటే ఫార్టీ ఫోర్ చిల్డ్రన్స్ ఉంటే ఇక్కడ ఎంతమందికి గ్రోత్ వేశారు, ఫార్టీ ఫోర్ చిల్డ్రన్స్కి ఉంటే ఇక్కడ ఇంకా పెండింగ్ ఎంతమంది ఉన్నారండి గ్రోత్ మానిటరింగ్ వేయటానికి. ఇక్కడ చూడండి పెండింగ్ అని కనిపిస్తుంది కదండి, పెండింగ్లో ఉన్న వాళ్ళు పద్నాలుగు మంది. ఈ పద్నాలుగు మందికి కూడా గ్రోత్ అనేది ఎంటర్ చేయలేదు. ఇప్పుడు వీళ్ళెవరు అనేది కూడా నేమ్స్ ఇక్కడ ఓపెన్ అవుతాయి. ఇక్కడ మనం టచ్ చేసుకుంటే ఆ పెండింగ్ దగ్గర ఆ పిల్లలు ఎవరనేది కూడా ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన దగ్గర మనం ఇక్కడ చూడండి, ఇక్కడ టచ్ చేయంగానే వాళ్ళకి గ్రోత్ వేయమని అడుగుతుంది. ఇక్కడ ఆ చిల్డ్రన్కి గ్రోత్ వేసి మనం సబ్మిట్ చేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనకు పెండింగ్ నేమ్స్ అనేవి కూడా ఎలా చూసుకోవాలనేది కూడా డాష్బోర్డ్లో చెప్పడం జరుగుతుంది. అలాగే హోమ్ విజిట్లు, గ్రోత్ మానిటరింగ్ పెండింగ్ ఉన్నారు ఎవరైతే ఉన్నారో వాళ్ళది ఇలాగా నేమ్స్తో సహా కనిపిస్తుంది డాష్బోర్డ్లో. గ్రోత్ ఎవరికి వేసాము, ఎవరికి వేయలేదు అనేది ఒకసారి చెక్ చేసుకొని ఈ గ్రోత్ కానీ హోమ్ విజిట్లు కానీ పెండింగ్ ఉంటే ఇలా డాష్బోర్డ్లో కనిపిస్తాయి. ప్రతి ఒక్క అంగన్వాడీ టీచర్స్ కూడా మీ డాష్బోర్డు మీ యాప్లో డాష్బోర్డ్ అని ఉంటుంది, అది ఓపెన్ చేసి అందరూ కూడా గ్రోత్ మానిటరింగ్ హండ్రెడ్ పర్సెంట్ చేయని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకసారి మీరు డాష్బోర్డ్ ఓపెన్ చేసి చూసుకుంటే మీకు ఇక్కడ కనిపిస్తుంది. అందరూ కూడా వీడియో క్లియర్గా చూడండి, మీకు అర్థమయ్యే విధంగానే మేము చెప్తున్నాము. అందరూ కూడా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.